చూసినట్లయితే ఇదే నూట పంతొమ్మిదో కీర్తనలో నూట పంతొమ్మిదో కీర్తనలో ఓ చక్కని విషయం రాయబడి ఉంది. ఏంటో తెలుసా? నీ వాక్యము చూడండి, నూట మనం గమనించినట్లయితే నీ వాక్యము నా పాదములకు దీపము అంటాడు. నూట ఐదో కీర్తన, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకది వెలుగై ఉన్నది అంటాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే నీ వాక్యము నా పాదములకు దీపము. చెప్పండి ఏంటంట? దీపము. కరెంటు పోయింది అనుకోండి, కరెంటు పోతే మనం ఎటు నడుతున్నామో మనకు తెలియదు కదా, ఏది గుద్దుకుంటామో తెలియదు. అంటే కరెంటు అంటే వెలుతురు లేనప్పుడు మనిషి అంధుడైపోతాడు. తను ఏం చేస్తున్నాడో, ఎలా ప్రవర్తిస్తున్నాడో తెలియదు. ఇంకోటి ఏంటంటే ఆ చీకటిలో మరి ఎన్నో ప్రమాదాలు దాగుంటాయి. అయితే వెలుతురు వచ్చినప్పుడు వాటన్నిటిని మనం అధిగమిస్తాం, వాటన్నిటి నుండి తప్పించుకుంటాం. అంటే ఈ వాక్యం మనల్ని ఏం చేస్తుందో తెలుసా? ఏది సత్యమైనది, ఏది అసత్యమైనదో మనకు తెలియజేస్తుంది. ఎటు నడవాలి, ఎటు నడవకూడదో తెలియజేస్తుంది. ఏది మంచి అయిన మార్గం, ఏది ఇదిగో ప్రమాదకరమైన మార్గం ఏదో తెలియజేస్తుంది. అందుకని ప్రభు ప్రేమను బట్టి మీకు చెప్పే మాట ఏంటంటే మంచైన దానిని మనం చేయాలి. అంటే వాక్యం అనుకుంటే ఏది మంచి ఏది చెడు అనేది మనకి అర్థమవుతుంది. అర్థమవుతుందా లేదా? వాక్యము మన ఈ వాక్యం రాబట్టే నిజదేవుని ఎవరినో తెలుసుకున్నాం, అవునా కదా? వాక్యం రాబట్టి ఈనాడు చాలామంది ఇదిగో ఈ త్రాగుడు లేదా ఈ జోదము లేదా ఈ వ్యభిచారము కనుక వీటి వల్ల మనిషికి నాశనం, నరకం అని మనకు అర్థమైంది. ఈ వాక్యమే లేకపోతే ఒక అంధుడులాగా మన జీవితాలు నాశనం అయిపోయేది. అందుకని దేవుని వాక్యం మన బ్రతుకులను ఏం చేస్తుంది చెప్పండి? సరి చేస్తుంది. ఏం చేస్తుంది? సరి చేస్తుంది. మంచిది మంచిది తెలియజేస్తుంది. ఇదిగో మనకు మేలైన మార్గంలో నడిపిస్తుంది దేవుని వాక్యం. అందుకని ఈ వాక్యము దేవుడు మనకిచ్చాడు. ఇంకా మనం అయ్యా ఈరోజు నేను ఏం చేయాలి, ఈరోజు నేను ఎటు వెళ్ళాలి, ఈరోజు కనుక ఏ కీడు రాకుండా నేనైనా నేను ఎటు నడవాలి, నాకు బయలుపరచు దేవా అని దేవుని వాక్యాన్ని నువ్వు ధ్యానిస్తే దేవుని వాక్యం ఏం చేస్తుంది తెలుసా? నీవు నడవలసిన త్రోవని నీకు నేను బోధిస్తాను అంటాడు. హల్లెలూయా. అంటే మనం ఎటు నడిస్తే, ఏది చేస్తే మనకు ప్రయోజనమో, మనకు దీవెనో దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందుకని వాక్యం మనకు అవసరం. అందుకే భక్తుడు ఆ వాక్యం మీద ఆశ పెట్టుకున్నాడు. ఎందుకంటే వాక్యం లేకపోతే తను ఎటు నడుస్తాడో తనకు తెలియదు. కనుక ఏ చేయటం వల్ల అతనికి మేలు జరిగిద్దో కీడు వస్తుందో తెలియదు. అందుకని వాక్యం ఉంటే తనకు జ్ఞానం, ఒక వెలుతురు.
కనుక మంచి ఏదో జీవమైన మార్గం ఏంటో ఆ వాక్యం తెలియజేస్తుంది. చక్కగా మార్గంలో నడుస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఇక రెండో విషయం ఏంటో తెలుసా? మనం గమనించినట్లయితే ప్రియ దేవుని పిల్లలారా, మనము చదువుకుంటాం కదా, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలో నాకు అది నెమ్మదినిచ్చెను అని అంటాడు కదా. యాభయో కీర్తన యాభయో వచనంలో ఉంటుంది ఆ మాట. నూట పదహ ఐదు వందల పదహారో పేజీ యాభై వచనంలో ఏముంటుంది? నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది. ఏం చేస్తుందంట? బ్రతికించుచున్నది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనల్ని బ్రతికిస్తుంది. అందుకే క్రైస్తవులకి వాక్యము ఒక పునాది లాంటిది. క్రైస్తవులకి వాక్యం అనేది ఒక ఒక ఆధారము, ఒక ఆధారము. అర్థమవుతుందా? అందుకని వాక్యము ఉండాలి. వాక్యం లేకపోతే మనం బ్రతకలే. యేసు ప్రభువారు అంటాడు కదా, ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉంటాడో నేను ఎవని యందు నిలిచి ఉంటానో వాడు బహుగా ఫలిస్తాడు. కనుక నాకు వేరే మీరు ఏం చేయలేరు. అంటే దేవునికి వేరవుతే, దేవుని మాటలు మనలో లేకపోతే మన బ్రతకలే. దేవుని వాక్యం మనల్ని బ్రతికిస్తుంది. ఏం చేస్తుంది చెప్పండి? బ్రతికిస్తుంది. వాక్యం లేకపోతే మన జీవితాలు ఎప్పుడో కనుక నాశనం అయిపోయేది, నరకానికి పోయేవాళ్ళం అన్నమాట. అందుకని వాక్యం ఏం చేస్తుందంటే మనం బ్రతికిస్తుంది. అంతేకాదు, బైబిల్ ఇంకో మాట, నీ బా నా బాధలు అదే ఇదే నాకు నెమ్మదినిస్తుంది. ఏమిస్తుందంట? వాక్యం అనేది మన బాధల్లో మనకు నెమ్మది. చూడండి, బాధలో ఉన్నప్పుడు మనం వాక్యం వింటున్నప్పుడు ఏమవుతుంది చెప్పండి? ఆ వాక్యం మనల్ని ధైర్యపరిచినట్టు ఉంటుంది కదా. ఆ వాక్యం మనతోనే మాట్లాడి మనల్ని బలపరిచినట్టు ఉంటుంది. దేవుడు ఒక్కోసారి మనం ఎవరు లేరని కురిగిపోతున్నప్పుడు దేవుని వాక్యం ఏం చెప్పిందో తెలుసా? ఎవరు లేకున్నా నేను నీకు తోడున్నాను అంటది కదా. అప్పుడు మనకి ఎంత ధైర్యమో. కనుక బాధల్లో మనకు నెమ్మది. ఇదిగో దేవుడున్నాడు, క ఇదిగో కష్టాలు, దేవుడున్నాడు కష్టాలు తొలగిపోతాయి, దేవుడున్నాడు సమస్యలు తొలగిపోతాయి అని ఒక నెమ్మది, ధైర్యం మనకు కలుగుతూ ఉంటుంది. ఆ వాక్యమే లేకపోతే జీవితాలు ఏమైపోతాయో. అందుకని వాక్యము మనకు ఒక దీపం వంటిది. వాక్యము మనల్ని బ్రతికించే కనుక ఆ బ్రతికించేది వాక్యము బాధలో మనకు నెమ్మదినిచ్చేది. అందుకని ఈ లోకంలో వెండి బంగారు ఎన్నున్నా అవేమి మనల్ని రక్షించలేవు, అవేమి మనకు జీవ మార్గాన్ని తెలపలేవు, అవేమి మనకు నెమ్మదినివ్వనే ఇవ్వలేవు. కానీ దేవుని వాక్యం మనకు నెమ్మదినిస్తుంది, మనల్ని బ్రతికిస్తుంది, జీవ మార్గంలోకి మనల్ని నడిపిస్తుంది. అందుకని ఈ లోకంలో అన్నిటికంటే విలువైనది ఏంటి చెప్పండి? దేవుని వాక్యం. వాక్యం మీద మనం అందరూ ఆశ పెట్టుకుందాం, వాక్యం మీద ఆధారపడదాం, వాక్యాన్ని కలిగి ఉందాం. వీలైనప్పుడు మీకు రాపోయినా ఇదిగో ఇలాంటి పిల్లగాళ్ళు ఉంటారు, వాళ్ళని పిలిపించుకొని చదివించుకోండి. మరి దేవుని టీవీలో వాక్యాలు వస్తాయి, సేవకులు వాక్యాలు వినండి, ఫోన్లో వాక్యాలు వస్తాయి వినండి.
చక్కగా ఇదిగో వాక్యానుసారంగా నేను ఉన్నానా లేదా అని సరి చేసుకుంటూ వాక్యాన్ని రీతిగా బ్రతకడానికి, వాక్యాన్ని అనుసరించి జీవించడానికి మనల్ని మనం ప్రభు చేతులకు అప్పగించుకుందాం. ఏం చేద్దాం చెప్పండి? అప్పగించు. అట్లాగా అప్పగించుకొని ప్రతిదినము చచ్చ మన తుది శ్వాస విడిచే వరకు దేవుని వాక్యం.